రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఆల్రెడీ ఈ ఎండోమెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి, అదే మాదిరిగా ఎండోమెంట్ ఈఓ గ్రేడ్ వన్కు సంబంధించి మరి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రావడానికి అవకాశం ఉంటుంది అనే దానికి సంబంధించి ఒక చిన్న క్లారిఫికేషన్ ఇద్దామన్న ఉద్దేశంతో మాత్రమే ఈరోజు ఈ చిన్న వీడియో చేస్తున్నాం. ఈ మొత్తం ఎపిసోడ్లో ప్రధానంగా నిన్న రోజు అంటే జూలై ఐదవ తారీఖున ఈ గ్రూప్ టూకు సంబంధించి సిపిటి ఎగ్జామ్ ఒకటి కంప్లీట్ అయిపోయింది. వాస్తవంగా గతంలో సిపిటి ఎగ్జామ్ అనేది ఒకే రోజులో ఎప్పుడు అయిపోలేదు. గతంలో సిపిటి ఎగ్జాము ఒకే రోజులో ఎప్పుడు అయిపోలేదు. కానీ ఈసారి సిపిటి ఎగ్జామ్ ఒక్క రోజులోనే మూడు షిఫ్టులు, ఎర్లీ మార్నింగ్, తర్వాత ఉదయము, మధ్యాహ్నం, అట్లా మూడు షిఫ్టుల్లో ఒకే రోజు సిపిటి ఎగ్జామ్ కంప్లీట్ చేశారు. ఇక సిపిటి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇక ఏపీపీఎస్సి ఆల్రెడీ ఈ డిఎల్కు సంబంధించి, జేఎల్కు సంబంధించి ప్రధానంగా గతంలో డిఎల్ జేఎల్ డేట్స్ కొన్ని ఇచ్చారు. ఈ డిఎల్ జేఎల్ డేట్స్ ఇచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కొన్ని జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. వాటిల్లో ఉండే జేఎల్ పోస్టులు కూడా భర్తీ చేయమని నోటిఫికేషన్ ఇచ్చారు గతంలో. కానీ వెరీ రీసెంట్గా తిరుమల తిరుపతి దేవస్థానం ఆ జూనియర్ కాలేజీలో చాలా మంది అవుట్ సోర్సింగ్ సిబ్బంది పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క వాళ్ళనే కంటిన్యూ చేయాలన్న ఉద్దేశంతో మేము నిర్ణయం తీసుకున్నామని చెప్పడంతో మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరగబోయే జేఎల్ ఎగ్జామ్స్ ని ఏపీపీఎస్సి వాయిదా వేసింది. ఇక వాయిదా వేసిన తర్వాత జేఎల్ కు సంబంధించి, డిఎల్ కు సంబంధించి ఎగ్జామ్స్ రేపు పదిహేనో తారీఖు నుంచి I think ఇరవయో తారీఖు వరకు అయిపోతాయి. అంటే జూలై ఇరవై తారీఖు నాటికి గతంలో ఉన్న పెండింగ్ నోటిఫికేషన్లకు సంబంధించిన అన్ని కంప్లీట్ చేయబోతుంది. Okay, right. ఇక్కడ ప్రధానంగా ఇక నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇక ఏపీపీఎస్సికి కొత్త నోటిఫికేషన్లు అనేవి ఏమీ లేవు. కాబట్టి కొత్త నోటిఫికేషన్లు ఇవ్వడానికి ఏపీపీఎస్సి ఇక పూర్తిగా పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. నాకు తెలిసి గురు పౌర్ణమి గురు పౌర్ణమి ఇది జూలై టెన్త్. ఈ జూలై టెన్త్ నాటికి వాస్తవంగా మనము జూలై టెన్త్ అవసరం లేదు, జూలై సెవెంత్ నాటికే, ఇది ఈరోజు ఆరో తారీఖు, రేపు మార్నింగ్ అంటే సోమవారం నాటికి లేదా మంగళవారం నాటికి ఈ నోటిఫికేషన్ మీద ఒక పూర్తి స్థాయి అవగాహన వచ్చే అవకాశం ఉంది. ఆ నోటిఫికేషన్లలో ప్రధానంగా పక్కాగా forest beat officer forest beat officer కాబట్టి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్, ఈ రెండు అయితే పక్కాగా ఉన్నాయి. ఇక ఈఓకు సంబంధించిన నోటిఫికేషన్లలో అది గ్రేడ్ వన్ ఇస్తారా లేక గ్రేడ్ త్రీ ఇస్తారా అనేది మనం ఎదురు చూడాలి. గ్రేడ్ వన్ ఇస్తారా గ్రేడ్ త్రీ ఇస్తారా అనేది మనకు మాత్రం మనం ఎదురు చూడాలి. అయితే పక్కాగా మాత్రం నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనా ఈ E O grade three grade one నోటిఫికేషన్ల విషయంలో మనకు ఏదైతే ఈ మనకు ఈ డౌట్స్ ఉన్నాయో ఆ డౌట్స్ అన్ని క్లారిఫై కావాలి అంటే తప్పనిసరిగా నోటిఫికేషన్ వరకు వెయిట్ చేయాల్సింది. మనం ఎవరైనా చేయలేం, ఓకేనా? ఎందుకని మనకి ఇక్కడ ఈ ఎఫ్ఎస్ఓ ఎఫ్బిఓ ఇవన్నీ కూడా గతంలో ఏపీపీఎస్సికి రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జామ్స్ పెట్టమని పంపించిన నోటిఫికేషన్స్ ఇవన్నీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో పంపించింది. దాంట్లో మనకు కేవలం ఎండోన్మెంట్ ఎండోన్మెంట్ ఈఓకు సంబంధించి ఏడు పోస్టులే చూపించారు. అంటే ఆ ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వస్తుందా, లేక మొన్న ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఆమోదించిన నూట నాలుగు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుందా అనేది మనకు తెలియాలి అంటే తప్పనిసరిగా నోటిఫికేషన్ రావాల్సింది. నేనేమంటున్నానంటే ఏదైనా కానీ ఏదొచ్చినా నోటిఫికేషన్ అనేది పక్కాగా వస్తుంది. కాబట్టి మన బాధ్యత ఏంటంటే నోటిఫికేషన్ రావడం అనేది తెలిసిన తర్వాత ఇక ఆలస్యం చేయకూడదు. మన ప్రిపరేషన్ని మనము తప్పనిసరిగా కంటిన్యూ చేయాలి. ఒకవేళ ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోయిన వాళ్ళు రివిజన్ చేయండి, రివిజన్ అయిపోయిన వాళ్ళు టెస్టులు రాయండి. ఇట్లా ఒక సిస్టమేటిక్గా మీరు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయండి తప్ప విలువైన సమయాన్ని మాత్రం వృధా చేసుకోకండి, ఓకేనా? సో కాబట్టి ఈ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించిన నోటిఫికేషన్ విషయంలో కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సంబంధించి వీటికి సంబంధించిన నోటిఫికేషన్ల పైన ఏపీపీఎస్సి నుంచి మనకు అధికారికంగా ఈ వారంలో, నేను చెప్పా జూలై ఫస్ట్ వారం చెప్పనుకున్నాం, మాక్సిమం జూలై ఫస్ట్ వారంలోనే రావడానికి అవకాశం ఉంటుంది. మేబీ రేపు జూన్ జూలై ఏడో తారీఖు రేపు సోమవారం మంగళవారం అంటే ఈ ఈ మధ్య కాలంలో రావడానికి అవకాశం ఉంటుంది అని అనుకుంటున్నాం.
సో ఈ ఈ నోటిఫికేషన్ అనేవి వాస్తవంగా ఈ వన్ వీక్ లో, ఈ ఫస్ట్ వీక్ లో రావడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటి కోసం ఈ గ్రేడ్ త్రీ వస్తుందా గ్రేడ్ వన్ వస్తుందా అనే విషయంలో మాత్రం ఇంకా మనకు క్లారిటీ లేదు. వచ్చిన తర్వాత మనం చూడటమే, ఓకేనా? సరే, ఏదైనా నోటిఫికేషన్ అయితే ఈ రెండు మూడు రోజుల్లో మనం నోటిఫికేషన్ కోసం చాలా వరకు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇక నెక్స్ట్ ఇంకొక అప్డేటెడ్ అంశం మనకి ఏంటంటే ఆల్రెడీ గ్రూప్ టూ సిపిటి గురించి మనం డిస్కస్ చేశాం. అదే మాదిరిగా ఈ డిఎల్ కు సంబంధించి జేఎల్ కు సంబంధించి కొన్ని ఎగ్జామ్స్ ఏపీపీఎస్సీ ఏం చేసింది మొత్తానికంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏవైతే ఎగ్జామ్స్ నిర్వహించాలనుకున్నారో వాటిని ఆఫ్ చేసింది. అంటే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆ ఎగ్జామ్స్ మాకు అవసరం లేదని చెప్పడంతో వాటిని పక్కన పెట్టేసి మిగతా వాటికి ఎగ్జామ్ షెడ్యూల్ మనం రీషెడ్యూల్ చేసింది. ఇక నెక్స్ట్ ఈ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కు సంబంధించి డివైఓ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కు సంబంధించి మన వాళ్ళు చాలా మంది రోజు అడుగుతూ ఉన్నారు, ఏంటి సార్ అప్డేట్ ఏంటంటే ఏం లేదు, ఇక్కడ ఆల్రెడీ ఈ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కు సంబంధించి హైకోర్టు రిజల్ట్ పైన స్టే విధించింది. అంటే రిజల్ట్ ఇవ్వకూడదు. సో ఈ రిజల్ట్ ఇవ్వకూడదన్న ఉద్దేశంతో స్టే విధించింది. స్టే విధించిన తర్వాత మరి ఏపీపీఎస్సి దానిపైన కౌంటర్ ఒకటి దాఖలు చేసింది. కౌంటర్ దాఖలు చేసిన తర్వాత మరి ఆ యొక్క కేసు మళ్ళీ తిరిగి జడ్జి ముందుకు రావాలి అంటే ఏపీపీఎస్సి ఆ కేసును మెన్షన్ చేయాలి. సో మొన్న రోజు ఏపీపీఎస్సి మెన్షన్ కాదు, లిస్ట్ చేసింది. లిస్ట్ లో మన నెంబర్ వచ్చేసింది నూట ముప్పై ఏడు నెంబర్ ఎంత వచ్చింది, నూట ముప్పై రెండు ఎంతో. తర్వాత నూట ముప్పై రెండు నెంబర్ సీరియల్ నెంబర్ లో ఉన్న ఈ డివైఓ కేసు సోమవారము అంటే నిన్న నాలుగో తారీఖు జూలై నాలుగో తారీఖు జడ్జి ముందుకు వస్తుంది. తప్పనిసరిగా ఏపీపీఎస్సీ వాళ్ళు దాన్ని మెన్షన్ చేశారు. ఏజీ గారితో మాట్లాడేసి ఆ కేసు అంతా కూడా త్వరగా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వెంటనే మరి ఆ స్టేను వెకేట్ చేస్తారని మన వాళ్ళు రకరకాల ఊహాగానాలు చెప్పారు. సో ఆ ఊహాగానాలు ఏవి కరెక్ట్ కాదు. ఒకసారి మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఒకసారి ఒక కేసు మీద కేసు మీద స్టే విధిస్తే ఆ case A P P S C list A P P S C mention చేసిన తర్వాత ఏపీపీఎస్సి మెన్షన్ చేసిన తర్వాత మనం ఎవరైతే కేసు వేస్తారో ఆ కేసు తరపున ఉండే లాయర్కి ఇంటిమేషన్ వస్తుంది. లాయరు ఈ కేసు తరపున కేసు వేసే వాళ్ళ తరపున ఉండే లాయరు, ఆ ఏపీపీఎస్సి లాయర్ వీళ్ళందరూ కూడా వాదనలు జరిగిన తర్వాత జడ్జి గారికి ఏపీపీఎస్సి వాదనలు కరెక్ట్ అనిపిస్తేనే ఆ స్టే వెకేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని అంత ఆషామాషిగా స్టే అనేది వెకేట్ కాదు. కాబట్టి ఇప్పటి వరకు డివైఓకు సంబంధించిన కేసు విషయంలో ఏంటి పురోగతి ఏంటంటే ఇప్పటికీ స్టే కొనసాగుతూనే ఉంది. ఇక మళ్ళా సోమవారం రోజు కూడా లిస్ట్ లిస్ట్ లో అయితే ఏం లేదు ఏపీపీఎస్సి మన డివైఓ కేసు. మళ్ళీ ఎప్పుడు లిస్ట్ అవుతుందో చూడాలి ఒకసారి మనం.
ఓకేనా? సో కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో మనము సిపిటి ఎగ్జామ్ యొక్క ఏమంటారు దాన్ని, సిపిటి ఎగ్జామ్ కంప్లీట్ చేసింది. సిపిటి ఎగ్జామ్ లో గ్రూప్ టూ సిపిటి ఎగ్జామ్ లో మార్నింగ్ సెషన్ మాత్రమే చాలా హార్డ్ గా ఉందని చెప్పన్నారు మన వాళ్ళు. ఇక మధ్యాహ్నము తర్వాత వచ్చిన మిగతా రెండు సెషన్స్ కూడా చాలా ఈజీగా ఉన్నవి. సో సిపిటి ఎగ్జామ్ విజయవంతంగా కంప్లీట్ చేసింది. ఈ టీటీడీ జేఎల్ ఎగ్జామ్ సంబంధించిన అప్డేట్స్ ఏంటి, అదే మాదిరిగా ఈ endowment E O, forest beat officer, forest section officer సంబంధించిన నోటిఫికేషన్ యొక్క అప్డేట్ ఏంటి, at the same time D Y E O యొక్క కేసు ఎంతవరకు వచ్చింది కోర్టులో, నెక్స్ట్ తర్వాత ఏం జరగబోతుంది అనే విషయాలు మొత్తం కూడా ఈరోజు కూలంకషంగా చర్చించడం జరిగింది. సో ఎవరైనా కానీ ఈ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీ కానీ గ్రేడ్ వన్ కోసం కోసం కానీ సీరియస్ గా ప్రిపేర్ కావాలనుకునే మిత్రులు, నేను మళ్ళీ ఒక సిన్సియర్ సలహా చెప్తున్నాను. ఈ నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఇదే మీమాంస కొనసాగుతుంది. ఎవరైనా కానీ మనం ఏం చేయలేం, మనం కాదుగా నోటిఫికేషన్ ఇచ్చేది, కాకపోతే మనకు తెలిసిన సమాచారం మాత్రం మీతో షేర్ చేసుకుంటాం. సో ఆ నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఇలానే కొనసాగుతుంది కాబట్టి డైలమాలో మీరు ఎవరు కూడా దాని గురించి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. వన్స్ ఒకసారి అంతా క్లియర్ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ పక్కాగా వస్తుంది, కాకపోతే కొంచెం లేట్ కావచ్చు. అంతేగాని నేను వచ్చినప్పుడు చూద్దామని అనుకుంటే మాత్రం మనం ఏం చేయలేం. ఆల్రెడీ ఇప్పటికే చాలా మంది చాలా కాంపిటీషన్ లాగా ఉంది గతంతో పోల్చుకుంటే. నేను చెప్పాను మీ గతంలో కేవలం ఒక లక్ష పదివేల మంది రాస్తే ఈసారి అందరూ ఖాళీగా ఉన్నారు. అందరు గ్రూప్ టూ వాళ్ళు ఖాళీగా ఉన్నారు, డిఎస్సి వాళ్ళు ఖాళీగా ఉన్నారు, కానిస్టేబుల్ వాళ్ళు ఖాళీగా ఉన్నారు, అనేక మంది ఎంప్లాయీస్ అప్లై చేస్తున్నారు. కాబట్టి కాంపిటీషన్ కూడా హెవీగా ఉంటుంది ఈ ఈఓకు సంబంధించి. కాంపిటీషన్ లో మనం తట్టుకోవాలి అంటే మన ప్రిపరేషన్ మిగతా వాళ్ళకంటే కొంచెం అడ్వాన్స్ గా ఉండాలి. కాబట్టి ఇక చదువుదాంలే, సీరియస్ గా చదువుదాం అనుకునే వాళ్ళు మాత్రం ఎప్పుడూ కూడా ఆసరాగా అంటే నెగ్లెస్ నెగ్లిజం ప్రదర్శించకుండా మీ యొక్క ప్రిపరేషన్ స్టేజ్ ని పెంచండి, స్థాయిని పెంచండి. ఇక ప్రారంభిద్దాము అనుకునే వాళ్ళు ఇక టైం వేస్ట్ చేయకండి, త్వరపడి ప్రారంభించండి. ఆల్రెడీ ఈ డివై ఎండోన్మెంట్ ఈఓకు సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ కావచ్చు, ఆన్లైన్ లో మెటీరియల్ కావచ్చు, తర్వాత టెస్టులు కావచ్చు, వీటన్నింటినీ కూడా వర్తమాన అంశాలతో అనుసంధానం చేసుకుంటూ టీచ్ చేస్తున్నాం. మీకు ఏదైనా మన మన యాప్ పట్ల విశ్వాసం ఉంటే ఒకసారి మన యాప్ ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి. ఓకేనా? Thank you.